త్రిపురవరం ప్రాథమిక ఆరోగ్య కేంద్రం హెల్త్ సూపర్వైజర్ విజయ్ కుమార్ బోధ వ్యాధి వ్యాపించకుండా త్రిపురవరం ప్రాథమిక ఆరోగ్య కేంద్రం సిబ్బంది మరియు ఆశాలు 4 టీములుగా ప్రజలకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా సూర్యాపేట జిల్లా త్రిపురవరం ప్రాథమిక ఆరోగ్య కేంద్రం హెల్త్ సూపర్వైజర్ విజయ్ కుమార్ గుర్రం మాట్లాడుతూ, ముఖ్యంగా మురుగునీరు నిల్వ లేకుండా చూసుకోవాలని, సెప్టిక్ ట్యాంక్ పైప్కి జాలీలను అమర్చుకోవాలని, ఇలా అమర్చుకోవడం వలన సెప్టిక్ ట్యాంక్లోని దోమలు బయటకు రాకుండా ఉంటాయని, తద్వారా వ్యాధి వ్యాపించకుండా ఉంటుందని, బోధ వ్యాధి ఉన్న వారిని దోమలు కుట్టి అదే దోమ ఆరోగ్యవంతుని కుట్టినట్లయితే వారికి కూడా బోధవ్యాధి వస్తుందని, కావున బోధవ్యాధి ఉన్నోరు తప్పకుండా దోమతెరలు వాడాలి. రాత్రిపూట నిద్రించే సమయంలో ప్రతి ఒక్కరు కూడా దుస్తులను నిండుగా కప్పుకొని పడుకోవాలి. దీని ద్వారా దోమలు కుట్టకుండా ఉంటాయి. దోమలు పుట్టకుండా చూసుకోవాలి. మీరు నిలువ ప్రాంతాలు ఉన్నట్లయితే వాటిని ఆయిల్ బాల్స్ వేసి చూసుకోవాలి. బోధవ్యాధి ఉన్న వారికి జ్వరం వచ్చినట్లయితే వెంటనే మీ దగ్గరలో ఉన్నటువంటి ఆశా కార్యకర్త లేకపోతే ఏఎన్ఎంని కలిస్తే వారు డిఈసి మాత్రలు ఇస్తారు. వెంటనే వీటిని 12 రోజులు ఉదయం ఒకటి, మధ్యాహ్నం ఒకటి, రాత్రి ఒకటి తిన్న తర్వాత వేసుకోవాలి. బోధకాలు సైజు పెరగకుండా ఉంటుంది. జ్వరము దాని దుష్పరిణామాలు రాకుండా ఉంటాయి. ఈ కార్యక్రమంలోని సిరిపురం పల్లె దవాఖానా వైద్యురాలు స్రవంతి, త్రిపురవరం వైద్య సిబ్బంది విజయకుమారి, రమాదేవి, శ్రీదేవి, రమ, ఆశా కార్యకర్తలు పాల్గొన్నారు.